Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
గారిని వేదికను అలంకరించే విభాగం. దయచేసి జన సైనికులకు ముఖ్య విజ్ఞప్తి, చైర్లో కూర్చోవలసిందిగా కోరుచున్నాం.
పవన్ కళ్యాణ్ అన్న నన్ను ఇలానే కోరు కుటుంబంలో కుటుంబంలో అంటూ మన అన్న
మరీ ముఖ్యంగా నాతోటి జన సైనికులకు మరియు వీర మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మన మండలం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఎంతో పెద్ద ఘనంగా మన సోమందేపల్లి మండలంలో ఈ కార్యక్రమము ఘన విజయంగా బైక్ ర్యాలీ, కేక్ కటింగ్, సామాజిక సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నాము.
పనిచేసి ప్రజల కోసం పోరాడుతున్నాం. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది జనసేన నాయకులతో కలిసి పనిచేస్తున్నందుకు. ఈ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకతకు సేవిస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ అధికారం ఇచ్చాం. అయితే మారిన పరిస్థితుల్లో మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం ఎంత
వేదిక ముందున్నటువంటి జనసేన కార్యకర్తలకు, వీర మహిళలకు నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర పునర్నిర్మాణం కోసం మన పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. అటు సినిమా రంగంలో అయితేనేమి, రాజకీయంలో అయితేనేమి, సేవా రంగంలో కోట్లాది మంది అభిమానుల్లో పవర్ స్టార్గా ఈరోజు నిలిచిపోయి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న సందర్భంగా ఆయనకు ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much.
పెనుకొండ నియోజకవర్గంలోని సోమందేపల్లి మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆయన మాకు చూపించిన మార్గంలో నడుస్తూ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. కూటమికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన ఏదైతే ఆదేశాలు ఇస్తున్నారో ఆ ఆదేశాలన్నీ పాటిస్తూ ఖచ్చితంగా అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్తామని, ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. మరొకసారి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ముఖ్యంగా మా జన సైనికులంతా కోరుకుంటూ, ఆయన చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇలాగే ముందుకెళ్తూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మన అభివృద్ధి బాటలో నడిపిస్తారని, అలాగే ఎన్డీఏ కూటమి నాయకు నాయకత్వం వహించినటువంటి డిప్యూ మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి నాయకులకి అందరికీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారందరికీ మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాగే సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
జిల్లా పెనుకొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలంలో శ్రీ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ పుట్టినరోజులో మరింత ఉత్సాహంగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క మండల స్థాయి నుంచి ఆయన సమీక్షించి పార్టీని బలోపేతం చేస్తానన్నారు. మా ఆయనకి మా మండలం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు, సిద్ధాంతాలు, జనసేన పార్టీ సిద్ధాంతాలు ఉన్నాయో అవి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానానికి ఖచ్చితంగా అనుగుణంగానే పనిచేస్తాం. ఇది మా జనసేన పార్టీ సోమందేపల్లి మండల నాయకత్వం మేము తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. Thank you.
సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా దేశంలోనే గొప్ప వ్యక్తి మా జ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, ఆయనతో ఎల్లప్పుడూ నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిజాయితీ గల వ్యక్తి ఎవరంటే మన భారతదేశంలోనే జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అందుకని ఆయన కోసం మేము ఎప్పుడు నడవడానికి సిద్ధంగా ఉన్నాం. జై జనసేన.
జనసేన వీర మహిళలము మేము పవన్ కళ్యాణ్ కోసం ప్రాణాలు త్యాగం చేయడానికైనా సిద్ధం. ఇలాంటి పుట్టినరోజు వంద జరుపుకోవాలి మా అన్న. మేము అన్న కోసమే పోరాడుతున్నాం, అన్న కోసమే వీర మహిళలుగా ఉన్నాం, సాధిస్తాం, సీఎం చేస్తాం, గెలిపిస్తాం. ఇది జనసేన తరఫున.